హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Thikshitha Mahi. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్రవార పూజ కోసం అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, ఈరోజు ఈ వీడియోలో మీకు ఎలాంటి దుష్ట శక్తి ఇంట్లో ఉంది అనుకున్నా, లేదా ఎలా ఇరుగు పొరుగు వాళ్ళ ఏవైనా naradisti ఏమైనా మీ ఇంటిపై ఉన్నా, లేదా ఇంట్లో తరచుగా సమస్యలు వస్తున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఒక చిన్న టిప్ అయితే మీకు చెప్తున్నానండి. ఈ చిన్న పరిహారం అయితే పాటించి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే, వీటి కోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. ఇక దీనికి కావాల్సింది 3 లేదా 5 బిర్యానీ ఆకులు, ఎన్నైనా తీసుకోవచ్చండి, 5 కానీ 7 కానీ. ఇలా సాంబ్రాణి పౌడర్ అనేది మన ఇళ్లలో అందరి ఇళ్లలో ఉంటుంది కదా. ఇక లవంగాలు అనేవి ఖచ్చితంగా పువ్వు ఉన్న లవంగమే తీసుకోవాలండి. ఖచ్చితంగా అవి చూసి తీసుకోండి. ఇవి కూడా అంతేనండి, 3, 5, 7, 9. ఇంకా కొంచెం కర్పూరం బిళ్ళలు. కర్పూరం బిళ్ళ గనక పచ్చ కర్పూరం అయితే ఇంకా చాలా మంచిదండి. మీ దగ్గర అది లేకపోతే ఆప్షనల్, మామూలు కర్పూరం అయినా తీసుకోండి. ఇంకా ఒక ధూపం వేసేది, ఈ విధంగా ధూపం వేసేది కనుక ఉంటే దాంట్లో తీసుకోండి. మీ దగ్గర బొగ్గులుంటే బొగ్గులు తీసుకొని వాటి మీద ఈ విధంగా ధూపం వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా సిటీల్లో మనకి బొగ్గు దొరకడం కష్టం కదా, కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. కర్పూర బిళ్ళల్ని వెలిగించేసుకొని వాటిలో మీరు ఈ విధంగా బిర్యానీ ఆకులు, కొంచెం సాంబ్రాణి పొగ, కొంచెం ఈ లవంగాలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇల్లంతా కూడా ప్రతి మూలలా కూడా ఈ పొగ అనేది మనం చూపిస్తే, మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఈశాన్య దిక్కు నుంచి స్టార్ట్ చేయండి. ఈశాన్య దిక్కు నుంచి మనం ఈ పొగ వేయటం స్టార్ట్ చేసి, అదేవిధంగా ఇంటిలో ప్రతి మూల మూలలా కూడా ఈ పొగ అనేది మనకి వెళ్ళాలన్నమాట. అప్పుడే నీ ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మొత్తం అంతా పోతుంది. అదేవిధంగా ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు కానివ్వండి, మీకు చుట్టాల ఏడుపులు కానివ్వండి, మనం బాగా బతుకుతున్నాము అంటే ముందల చుట్టాల ఏడుపులు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి ఏడుపులు కానివ్వండి, ఏవైనా సరే నెలకు ఒక్కసారి గనక మీరు ఈ పరిహారం అనేది చేసుకుంటూ ఉండండి. ఇక ఏ టైంలో చేయాలి, ఏ వారం చేయాలి అంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం, ఇలా ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో 6 o'clock టైంలో చేసుకోండి. మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇంట్లో ప్రతి మూలలా కూడా ఈ పొగ అనేది వచ్చేలాగా చూసుకోండి. ఇంటి మీకు ఆ పొగ అనేది అయిపోతున్న కొద్దీ మీరు బిర్యానీ ఆకులు కానివ్వండి, లవంగాలు కానివ్వండి, సాంబ్రాణి పొగ ఇవి యాడ్ చేసుకుంటూ ఉండండి. మనం బాగున్నాము అంటే ముందల ఈ ఏడుపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా మంత్లీ ఒక్కసారి అయితే చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇల్లంతా వేసాం కదా, ఈ ధూపాన్నంతా కూడా దీన్ని తీసుకువెళ్ళేసి మీ ఇంటి బయట కూడా, ఇంటి బయట కనుక పెట్టేసి అక్కడ ఒక మూలలో పెట్టేసేయండి. మీరు బయట కూడా చూపించేసి, అంటే ఇది నల్లగా ఏ విధంగా అయితే కాలిపోతుందో మీ ఇంట్లో ఉన్న naradisti కూడా ఆ విధంగానే పోతుందట. ఈ విధంగా చేస్తే బయట పెట్టేటప్పుడు దానిలో కొంచెం సాంబ్రాణి వేసి గనక అలా బయట పెట్టేశారంటే మీరు ఇంట్లో ఏమన్నా దిష్టి ఉన్నా మొత్తం కాలిపోతుంది అని అర్థం అనమాట. ఈ విధంగా నేనైతే ఇల్లంతా ధూపం వేసేసుకున్నానండి. బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ పోగొట్టడానికి చాలా మంచి రెమెడీ అండి. ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మీరే చెప్తారు ఇది వర్కౌట్ అవుతుందని. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.